Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో అనేక రకాల టాస్కులతో అనేక రకాల ట్విస్టులతో ఉత్కంఠ భరితంగా సాగుతుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అలాగే విన్నర్ కంటెస్టెంట్గా కూడా అడుగుపెట్టింది నిఖిలే. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెట్టారని పెద్ద ఎత్తున సమాచారం అయితే వచ్చింది. ఇంతకీ నిఖిల్ గనక నిజంగానే సీక్రెట్ రూమ్లో పెడితే గనక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ యొక్క టీఆర్పీ రేటు ఎక్కడికో వెళ్తుందని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇక ఎందుకు అంటారా, బిగ్ బాస్ హౌస్ లో ఉండే ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నిఖిల్ యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ చూసుకొని హౌస్ లోకి వెళ్ళిన సంగతి తెలిసిందే. అందుకే ఎవరు కూడా నిఖిల్ని ఇప్పటి వరకు నామినేషన్ చేసింది లేదు, అలాగే టార్గెట్ చేసింది కూడా లేదు. అంటే నిఖిల్కి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఉంది కాబట్టే తనతో క్లోజ్గా ఉంటే బాగుంటుందని ప్రతి ఒక్కరూ ఇంకా మాస్క్ తీసుకోకుండా ఆడుతున్నారని బయట జనాలు అయితే అనుకుంటున్నారు. ఒకవేళ నిజంగా నిఖిల్ని గనక ఎలిమినేషన్ చేసినట్టు చేసి సీక్రెట్ రూమ్లో పెడితే కనుక అసలైన బిగ్ బాస్ అప్పుడే మొదలవుతుందని గట్టిగా వినిపిస్తున్నాయి కామెంట్స్. మరి నిజంగానే నిఖిల్ని ఎలిమినేషన్ చేశారా, చేసి సీక్రెట్ రూమ్లో పెట్టారనేది మరికొద్ది గంటల్లో తెలియబోతుంది. అంతేకాదు, హౌస్ మేట్స్ యొక్క నిజ స్వరూపాలు తెలియాలి అంటే నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెడితేనే తెలుస్తుంది. ముఖ్యంగా సోనియా, పృథ్వీది. నిజంగా నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెట్టాలని జనాలు కోరుకున్నట్టు గనక బిగ్ బాస్ నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెడితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో గేమ్. మరి మీరేమంటారు? నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెడితే గేమ్ బాగుంటుందా లేదా అనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.